అందరికీ నమస్కారం అండి. నా పేరు ఈడిగ నరేంద్రబాబు గౌడ్. మాది పెనుగొండ నియోజకవర్గం, సోమందేపల్లి మండలం. ముఖ్యంగా ఇప్పుడు మీ ముందుకు రావడానికి కారణం, ముందుగా మన గ్రేట్ రాయలసీమ కుటుంబ సభ్యులందరికీ కూడా శుభ సాయంత్రం. ముఖ్యంగా గత మూడు నెలల నుంచి కూడా మనం ఏ దానికోసం ప్రాధాన్యత కోసం పోరాడినామో అది జీవో పరంగా జీవో సిక్స్ సిక్స్టీన్ నుంచి సవరణతో జీరో సిక్స్ జీవోతో పాటు తెచ్చుకోవడం జరిగింది. ఒక దీంతో పాటుగా మనం పూర్తిగా ఐదు మంది అన్నదమ్ములు కలిసే ఉంటాం. కానీ సవరణ అంటే కొద్దిగా, అంటే ముందు గౌడ కింద వచ్చినాం కాబట్టి ఇప్పుడు అట్లా కాకుండా మన ప్రాంతాల వారీగా రాయలసీమ ప్రాంతం అంతా కూడా ఈడిగలుగానే మనం ముందుకి గలం వినిపిస్తున్నాం కాబట్టి ఈడిగలుగానే గుర్తిస్తూ ముందు ఏ విధంగా అయితే ఉందో ఈడిగ, బీసీబీ, గౌడ అనే నినాదంతో మనం సవరణ చేయడం జరిగింది. చాలా సంతోషదాయకం. ఎందుకంటే దీనిలో కృషి చేసిన అందరికీ కూడా చాలా మనం ఇది కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంకా ఒకటి, అందులో భాగంగా మన రాయలసీమ అన్నప్పుడు అన్ని జిల్లాలతో పాటు చాలా వరకు కలెక్టర్ కావచ్చు, వాళ్ళకున్న లోకల్ శాసనసభ్యులకు కావచ్చు, అక్కడ లోకల్లో ఉన్న మినిస్టర్లకు కావచ్చు, అందరికీ కూడా మన బాధ ఏమిటని వాళ్ళకి చెప్పడం జరిగింది. దాన్ని ఆధారంగా తీసుకొని ఆ జీవో సిక్స్టీన్ని క్షుణ్ణంగా పరిశీలన చేస్తూ వీళ్ళు ఆ ప్రాంతంలో ఉన్న ఉనికి కోల్పోతున్నారు. ముందుగా రాజకీయ ప్రాధాన్యత మరియు రిజర్వేషన్లు, వాళ్ళకి రావాల్సిన నిధుల పరంగా అన్నీ కూడా వీళ్ళు లోటుపాటు అవుతుంది అనే ఉద్దేశంతో గవర్నమెంట్ గుర్తించి మనతో ప్రాంతాల వారీగా గుర్తింపు వాళ్ళకి ఉండాలనే ఉద్దేశంతో మనకు ఈ జీవో సిక్స్ విడుదల చేయడం జరిగింది. కానీ మనం ఐదు మంది కూడా కలిసే ఉంటాం. కానీ వాళ్ళ వాళ్ళ ప్రాంతాలను బట్టి వాళ్ళ అభివృద్ధి కొరకు, రాజకీయ ప్రాధాన్యత కొరకు, విద్య కొరకు, మనం రిజర్వేషన్ల కొరకు, మనకున్న దానిల కోసం పోరాడే దానికోసం మనం ఈ విధంగా ఎవరెవరిది దానికని జీవో సిక్స్టీన్లో పొందుపరిచి ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ప్రాంతాల్లో అంటే గౌడ, శెట్టిబలిజ వాళ్లకు కార్పొరేషన్లు చేసి వాళ్ళకి నిధులు కూడా కేటాయించి వాళ్ళు ఆల్రెడీ అభివృద్ధి చెందుతున్నారు. అందులో భాగంగా గత ప్రభుత్వంలోనే మంది కూడా మొదలుపెట్టారు. కానీ పదవుల వరకే పరిమితమైంది. అది మనకు నిధులు కేటాయించి కానీ ఇవి కానీ అవి ఏమైనాయో తెలియదు మనకు. కనుక ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మనతో గుర్తించింది ఈడుగలను. కనుక ఈ ప్రభుత్వం వారికి తెలిపేది ఒక్కటే, మమ్మల్ని ఈడుగలుగా గుర్తిస్తూ మాకు ఈడిగా కార్పొరేషన్ నిధులను కూడా సమకూరుస్తూ ఇటు టీసీఎస్, టీఎఫ్టీ ఇవి కూడా మాకు వెంటనే గుర్తింపు కార్డు,
దేవము.
ఇవ్వాలని, మరియు టీఎఫ్టీలు కూడా ఎవరైతే గీత కార్మికులు ఉన్నారో వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరిని గుర్తించి వాళ్ళకు లైసెన్స్ కూడా ఇస్తూ, అందులో భాగంగా ఇప్పుడు వేరే తెలంగాణ ఈ సైడ్లో నీరా కఫే అని పెట్టారు. అది కూడా రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా ఇది ఉంది కాబట్టి అన్ని వైపులా కూడా నీరా కఫే అనే సెంటర్లు మండలానికి ఒకటి సెంటర్ ఏర్పాటు చేసి అది నూట నలభై ఆరు వ్యాధులకు మంచి ఔషధం అండి. కనుక దీని మీద కూడా ప్రభుత్వం వారు క్షుణ్ణంగా పరిశీలన చేసి, ఎందుకంటే లోకేష్ అన్న గారు ఇక్కడ పాదయాత్రలో అది నేనే ఎక్స్ప్లెయిన్ చేశాను అన్నగారికి, ఖచ్చితంగా చేద్దాం బ్రదర్ అన్నారు. దాని మీద కూడా అన్నగారికి మెయిల్ పెట్టడం జరిగింది. దాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలన చేస్తూ మండలాల వారిగా మన ఈడిగ కుటుంబ సభ్యులందరినీ కూడా ఒక తాటి కిందకి తీసుకోవచ్చు, ఒక సెంటర్ మాదిరి ఇచ్చే విధంగా కూడా ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. ఇంకోసారి కూడా దాని విషయం పైన మెయిల్ పెట్టడం జరుగుతుంది, ఫ్యాక్స్ ద్వారా అన్నగారికి తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగా మనకు ఇప్పుడు ఇవన్నీ చేసుకుంటూ రి మనకు రాజకీయ ప్రాధాన్యత ఇవన్నీ కూడా రావాలన్నప్పుడు, రిజర్వేషన్లు కూడా ఇవన్నీ రావాలన్నప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఈడుగులుగా గుర్తించారు. కులగన అది కూడా నీట్గా జరిగితే అప్పుడు నిజమైన ఫిగరు ఎంతమంది ఉన్నామనేది బయటకు వస్తుంది. ఇప్పుడు ఉదాహరణగా పన్నెండు లక్షల మంది వరకు ఉన్నాం మనము. ఇంకా కొత్తగా నమోదు చేసుకునే వాళ్ళు అన్నీ కలిపితే కూడా సంఖ్య పెరగవచ్చు. దీన్ని ఉద్దేశం చేసుకొని గవర్నమెంట్ కూడా మాకు మన ప్రభుత్వం ప్రాధాన్యత పరంగానే ఇస్తుంది. దీనికి కొరకు మా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితమ్మక్క గారికి ఇది ఇచ్చి, ఇది ఈ విధంగా ఉందక్క, మాకు ఈ విధంగా చేయండి అంటే ఖచ్చితంగా అన్న చేద్దాము, దీనిపైన మేము ఖచ్చితంగా పరిశీలన చేస్తాము, నేను పై దృష్టి తీసుకువెళ్ళి దీన్ని ఖచ్చితంగా చేస్తామని కూడా తెలపడం జరిగింది అక్కగారు. అక్కగారు కూడా మరొక్కసారి ధన్యవాదాలు మా కమ్యూనిటీ తరఫున. ఇంకొకటి అందులో భాగంగా మన కుటుంబ సభ్యులు రెవెన్యూ శాఖ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ అన్నగారు కూడా ఈ విధంగా అన్న ఉంది, మనం విడిపోయేది ఎందుకు, మనమంతా ఐకమత్యమే కదా అన్నగారు కూడా చెప్పారు. కానీ మనమైతే విడిపోలేదన్నా, మన ప్రాంతాల వారిగా గుర్తింపు ఉండాలి కాబట్టి మా ప్రాంతం వారిగా మమ్మల్ని ఈడిగలుగానే గుర్తిస్తూ బ్రాకెట్లో గౌడ అని పెట్టుకుంటాము, దానికి ఏం లేదని అన్నగారు కూడా క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని కూడా అందరూ కూడా కృషి చేశారు దీనికి. అందుకనే మనకి ఈరోజు ఇట్లా మాట్లాడుతున్నాం. ఇందులో మనకు ముఖ్యంగా మనకు ఏడుకొండలన్న మరియు నూతి రవీంద్ర గౌడ అన్న సలహాలు కూడా తీసుకోవడం జరిగింది. అంటే ముఖ్యంగా వాళ్ళ ద్వారా కూడా మీకు ఏమైనా ఇబ్బంది కలుగుతుంది ఇట్లా అంటే, లేదు లేదు మీ ప్రాధాన్యత ప్రకారం మీ ప్రాంతం వారిగా మీకు గుర్తింపు ఉండాలని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ముఖ్యంగా మీకు తెలియపడం ఏమంటే, మనం ఇంతవరకు బాగానే ఉంది, ఇప్పుడు మనకి ఈడిగా కార్పొరేషన్ రావాలా, మనకు కార్పొరేషన్తో పాటు మనకు కేటాయించిన బడ్జెట్ దాదాపు ఇంతవరకు మనకైతే ఏమీ లేదు. కనుక మనకు మ్యాక్సిమం ఐదు ఐదు వేల కోట్ల నుంచి పదివేల కోట్ల వరకు మనకు కేటాయించి ఇస్తే మన ఈడిగలు రాయలసీమ, గ్రేట్ రాయలసీమ ప్రాంతంలో ఉన్న జిల్లాలలో ఎక్కడ నిరుపేద ఉన్నా కూడా ఆ నిరుపేదకు ఏమి కావాలో సౌకర్యం ఆ నేరుగా ఆ నిరుపేదకే అందే విధంగా ఖచ్చితంగా మన మంత్రుల దృష్టికి, మన అక్కడున్న లోకల్ ఎమ్మెల్యే గారి దృష్టికి అందరికీ కూడా తీసుకువెళ్ళి మనము ఆ మన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దక్కే విధంగా చూడాల్సిన బాధ్యత మనపైన ఉంది. కనుక అది కూడా చూస్తాము. కనుక దీన్ని మనం సాధించుకోవాలన్నప్పుడు కేవలం మేము ఈ విధంగా పోరాడి ఈ జీవో సిక్స్టీన్ని మనం జీవో ఆరుగా పొందుపరిచి సవరణ చేస్తూ తెచ్చుకోవడం జరిగింది, సంతోషమే. కానీ ఇప్పుడు ఈడిగ కార్పొరేషను మనకు నిధులు కేటాయించి మనకు అభివృద్ధి కొరకు మనం ముందరికి అడుగులు వేయాల రాజకీయంగా కూడా అన్నిట్లోనూ అన్నప్పుడు మన గలం.